Hi sir.
Hmm. Hi Ramarao, how are you?
Super.
Okay.
అయితే మనం వీడియోస్ చేస్తున్నాం కదా! సో, చాలామంది స్టూడెంట్స్ మనకి మంచి రెస్పాన్స్ వస్తుందనమాట.
ఓకే.
ఆ! ఇది బావుంది. ఇలాంటి మరిన్ని చేయండి అనేసి చాలామంది చెప్తున్నారు. ఆ! కరెక్ట్‌గా మరి వాళ్ళు కొన్ని సిట్యుయేషన్స్ ఎదుర్కొన్నారు.
ఓకే.
అందులో బస్సు ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళు ఎలా అడగాలి ఏంటో ఒకసారి తెలుసుకుందాం.
ఓకే. డెఫినెట్‌గా.
ఇప్పుడు మనం రణస్థలంలో ఉన్నాం కదా! సో, విశాఖపట్నం బస్సు ఎక్కాలి
ఓకే.
అనుకుంటున్నాడు వాడు.
ఓకే.
సో, విశాఖపట్నం బస్సు ఎప్పుడొస్తుంది?
ओके. विशाखापट्टनम जाने वाला बस कब आएगा?
ఆ! విశాఖపట్నం బస్‌కి టికెట్ ఎంతుంటుంది?
विशाखापट्टनम ऐसे बस में जान जाने के लिए, बस में जाने से विशाखापट्टनम के लिए कितना पैसा देना पड़ेगा?
ఆ! ఆ! ఓకే. ఓకే.
हाँ।
ఆ! విశాఖపట్నం బస్సు ఎన్ని గంటలకొస్తుంది?
विशाखापट्टनम जाने वाली बस कब आएगा?
ఆ! ఓకే. ఓకే.
हाँ।
విశాఖపట్నం వెళ్ళే బస్సు ఇక్కడ ఆగుతుందా?
अच्छा, विशाखापट्टनम जाने वाले बस यहाँ रु- रुक जाता है क्या?
ఆ! Okay sir.
हाँ।
ఓకే. అయితే విశాఖపట్నం వెళ్ళే చాలా బస్సులున్నాయి కదా!
हाँ।
సో, ఏ ఏ బస్సులు ఆగుతాయి? విశాఖపట్నం వెళ్ళే బస్సులు ఏ ఏ బస్సులు ఆగుతాయి?
विशाखापट्टनम जाने के लिए बसेस है ना, उसमें से कौन सा बस यहाँ रुकेगा?
ఆ! ఓకే. ఓకే.
हाँ।
అన్ని బస్సులు ఆపుతారు కదా సార్? ఇక్కడ ఆపుతారు కదా! అన్ని బస్సులు.
ऑल ऑल बसेस यहाँ रुकेगा ही क्या?
ఓకే. ఓకే.
हाँ।
సో, ఇక్కడి నుంచి విశాఖపట్నం వెళ్ళటానికి ఎంత సమయం పడుతుంది?
यहाँ से विशाखापट्टनम जाने के लिए कितना समय लगेगा?
ఆ! ఓకే. ఓకే.
हम्म,
ఓకే. ఓకే. ఆ! అది సార్. అయితే ఈ భాషకు సంబంధించి మాట్లాడదాం మనం ఇప్పుడు.
ఓకే. हाँ।
రైట్. ఇప్పుడు ఆహ్, భాష అనేది ఎందుకు నేర్చుకోవాలంటారు? ఇప్పుడు హిందీ ఇప్పుడు నేను తెలుగు మాట్లాడుతున్నాను.
హ్మ్.
మీరు హిందీ వచ్చు. అసలు ఒక ఒక వ్యక్తి భాష ఎందుకు మాట్లాడాలి?
సీ, భాష ఎందుకంటే మనలో ఉన్న భావాలను వ్యక్తపరచడానికి, మన అవసరాలు తెలియజేయడానికి, అవతల వాళ్ళ అవసరాలు తెలుసుకుందుకి, ఏదైనా పని జరగాలంటే దాన్ని అవతల వాళ్ళకి మన లోపల చెప్తే అవతల వాళ్ళ నుంచి మనం అవుట్‌పుట్ రాబట్టడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో నేనొక విషయం చెప్తాను.
హ్మ్.
నేను నావీలో ఫేస్ చేసిన ప్రాబ్లమ్ ఏమిటంటే, సీ, జనరల్‌గా discipline navy, army, air force అంటే అంతా లీడర్‌షిప్ సంబంధించింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో, ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మెయింటైన్ చేయాలంటే ఒక లీడర్, ప్రతి దగ్గర ఒక లీడర్, లీడర్, లీడర్ అని ఉంటుంది.
Okay sir. Okay. Okay.
So, మన తెలుగు వాళ్ళు గానీ, తమిళియన్స్ గానీ, కేరళ వాళ్ళు గానీ, మన అలాగే కర్ణాటక వాళ్ళు గానీ, వాళ్ళకి ఎన్నో తెలివితేటలుంటాయి.
హ్మ్. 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 హ్మ్.
పని పరంగా ఓకే. చక్కగా టక టక అందరూ పని చేస్తారు. పని చ అందరూ తెలివైనోళ్ళని సెలెక్ట్ చేస్తారు కాబట్టి, సెలెక్ట్ అయ్యాడు డెఫినెట్‌గా ఏదో గవర్నమెంట్ జాబ్ సెలెక్ట్ అయ్యంటే ఆడేం తక్కువోడు కాదు.
హ్మ్. అవును సార్. అవును.
అందరూ సెలెక్ట్ అయ్యారు.
హ్మ్.
కానీ ఈ లీడర్‌షిప్ క్వాలిటీస్‌లోన ఈ నార్త్ ఇండియన్స్ అంటే యూపీ వాళ్ళు గాని, బీహార్ వాళ్ళు గాని, పంజాబ్ వాళ్ళు గాని, ఢిల్లీ వాళ్ళు గాని, ఈ ముంబై వాళ్ళు గాని వీళ్ళందరికీ హిందీ వచ్చు.
హ్మ్. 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 ఓకే.
సో, మేమెళ్ళి ముందన మాట్లాడడానికి మాకేం తెలీదు. సో, వాళ్ళు లీడర్‌గా ఉండేవారు.
హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళు ఒక లీడర్‌కి గాని, ప్రమోషన్‌కి గాని వాళ్ళకి బ మేమెళ్ళి మా మాట్లాడడానికి అవకాశం ఉండేది కాదు.
ఓకే.
అప్పట్లో మేమున్నప్పుడు ఇప్పుడున్నంత ఇంగ్లీష్ లేదు.
ఓకే.
ఆఫీసర్స్ కొద్దిగా మాట్లాడేవారు. మాకు ఏదో జనరల్ ఇంగ్లీష్ ఏదో పాస్ అయ్యాం కానీ మ్యాక్సిమం కమ్యూనికేషన్ హిందీలో.
హిందీలో ఉండేది.
సో, ఆ విధంగా ఈ సౌత్ ఇండియన్స్ అని కొన్ని పరిస్థితుల్లో వెనక పడే అవకాశం అప్పుడు జరిగేదనమాట.
అంటే భాష రాకపోవటం వల్ల ఎంత హైయర్‌గా క్వాలిఫై అయినా భాష రాకపోతే లో లెవెల్‌లో ఉండడానికా?
ఆ! అక్కడ మనం మామూలుగా చి మామూలుగా పని చేయాల్సొచ్చింది. మనం ఒకళ్ళ కింద ప అది కొంత అంటే ఎప్పుడో కింద స్థాయిలో ఉండే మళ్ళీ మేము భాష నేర్చుకుని ఒక ఐదు, ఆరు ఏళ్ళు అయ్యేసరికి భాష నేర్చుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ అవతల వాళ్ళ కంట్రోల్ నుంచి రావడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి.
ఓకే. ఆ! అంటే భాష అనేది మన యొక్క ఉద్యోగ స్థానాన్ని నిర్ణయిస్తది.
ఆ! ఉద్యోగ స్థానాన్ని ఇప్పుడు ఏదేమని ఒక వ్యక్తపరచడం అనేది ఎంత స్పష్టంగా మనం అవతల వాడికి చెప్తే, వాడికి అర్థమయ్యేటట్టు రకరకాల మనుషులకి రకరకాలుగా చెప్పాలి.
ఆ! ఆ! ఆ!
ఏ అంత స్పష్టంగా వాళ్ళకి చెప్తే అంత స్పష్టంగా మనకి రిజల్ట్ వస్తది.
ఓకే.
సపోజ్ నీకు ఈ పెయింట్ ఎయ్యాలనుకున్నారు.
హ్మ్.
ఇగో ఇక్కడ ఇలా ఉండాలి, ఇక్కడ ఇలా ఉండాలి, పలానా దగ్గర పలానా ఉండాలి, పలానా దగ్గర ఒక ఇది రావాలి అని చెప్పాం. అది
మరి ఆ చెప్పడానికి భాష ఉండాలి.
అది నీకు నీకు నచ్చినట్టు ఆ పు ఆ డిజైను, ఈ డిజైను అవి ఇవి రావాలి.
అవును.
నీకు భాష రాకపోతే వాడికి తెలిసినట్టు వాడు ఇంతకుముందు చేసిన ప్రకారం ఏదో మంచిదని చేసేస్తాడు.
ఓకే. Very good.
మన కస్టమ్ డిజైన్ అవతల వాడు చేయ చేయలేడు.
ఓకే.
ప్రతి ఒక్కరు మన కస్టమైజ్డ్ డిజైన్ మనకు నచ్చే విధంగా ఒక డిజైన్ చేపించాలనుకున్నాం.
ఓకే.
సో, వాడికి అర్థం మనం చెప్పలేకపోతే అర్థం కాని వాడు ఏం చేస్తాడు? వాడికి తెలిసిందేదో వాడు చేస్తాడు.
ఓకే.
టైలర్ దగ్గరికెళ్ళావు.
ఆ!
ఏదో నీకు నచ్చిన ఒక స్టైల్ చూసావు.
హ్మ్.
దాన్ని వాడికి ఎక్స్‌ప్లెయిన్ చెయ్యాలి.
హ్మ్.
లేదనుకో వాడేదో నువ్వు చెప్పిందని సగం అర్థం చేసుకుంటాడు. ఊ ఊ అనేస్తాడు. వాడికి నచ్చినట్టు ఏదో కుట్టేసి ఇచ్చేస్తాడు.
ఓకే.
ఇక్కడే కాదు ఎక్కడ అవని.
ఓకే.
ఇక ఇల్లు కట్టాలనుకున్నావు. ఒక ఇంజినీర్ దగ్గరికెళ్ళావు.
ఓకే.
నీకు ఒక ప్లాన్ ఇలాగుంది, ఇలాగుందని చెప్పాలనుకున్నావు. ఆయనకి తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు. అప్పుడు నువ్వు ఏదో కొత్త భాష అవసరం. అక్కడ నువ్వు నువ్వు బాగా చెప్పకపోతే ఆయన జ్ఞానం ప్రకారం ఆయన అనుభవం ఏవో ఏవో ఆయన డిజైన్‌లు ఏసి ఇచ్చేస్తాడు నీకు.
ఓకే.
మనం చెప్పింది అది అర్థం కాదు. అలాగ అన్ని రంగాల్లోనూ ఇక్కడ అక్కడ అని కాదు.
అంటే మినిమమ్ అవసరాలకి ఇప్పుడు ఒక సామాన్య వ్యక్తి ఎందుకోసం వెళ్తున్నాడు బయట రాష్ట్రానికి?
ఆ!
ఉద్యోగానికి ఎళ్తున్నాడు.
హ్మ్.
ఆయనకి తినడానికి, పడుకోవడానికి, మరి నివసించడా అంటే నివసించడానికి, ఇంకా చిన్న చిన్న వ్యాపకాలు. ఫీలింగ్స్ కాదు అవసరాలు.
అవును.
ఇప్పుడు ఫీలింగ్స్ చెప్పే స్థాయిలో ఒక భాష ఉండాలి.
అవును.
ఖచ్చితంగా చెప్పాలి.
హ్మ్.
కానీ అవసరాల్ని చెప్పడానికి కూడా భాష అవసరం.
అవసరానికంటే బస్ స్టాప్‌కెళ్ళాడు.
ఆ!
ఏ బస్సెళ్తది? ఎక్కడుంటది? ఎక్కడ ఆగుతది?
ఆ!
ఆటో ఫెసిలిటీస్ ఉన్నాయా? ఎంత టైం పడతది? ఇవన్నీ మనకు తెలియ అవతల వ్యక్తికి అడగాలంటే మనకు భాష రావాలి కదా!
ఓకే. ఖచ్చితంగా.
ఆ!
ఖచ్చితంగా.
అది. అది. అక్కడ. హ్మ్.
సో, చాలా బాగా చెప్పారు భాష గురించి.
హ్మ్.
మరి మనం ఈరోజు కంటెంట్‌లో హిందీకి సంబంధించిన కొన్ని ఆహ్, వాక్యాలు నేర్చుకున్నాం.
హ్మ్.
సో, భాష అనేది ఒక పదాలే కాదవి. ఒక పెద్ద ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి.
హ్మ్.
ఈరోజు ఒక భాష వచ్చింది అంటే ఒక ప్రపంచం మనం కనెక్ట్ అయ్యి ఉన్నామని అర్థం. Thank you. Thank you sir.
హుహు. Thank you Ramarao. Thank you. <chuckles>
<chuckles>